అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో సర్కారు బళ్ళకి మాత్రమే అమ్మఒడి తల్లికి వందనం ఇస్తారా అనే చాలామంది అయితే అడుగుతున్నారు. దాని మీద ఇవాళ ఉదయం ఆంధ్ర జ్యోతిలో కూడా ఆర్టికల్ రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వమంటే డిస్క్రిప్షన్లో ఉంది. అందులో ఇంపార్టెంట్స్ లింక్స్, న్యూస్ చేయలేని ఏ అయితే వీడియోస్ ఉంటాయో అందులో నేను న్యూస్ అప్డేట్స్ కవర్ చేస్తాను. ఓకే, చూడండి, ఈరోజు ఆంధ్ర జ్యోతిలో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సర్కారు బళ్ళకి అంటే ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే అమ్మఒడి ఇస్తే బాగుంటుంది అని అయితే అక్కడ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అంటే ఎప్పుడైతే జగన్ గారు ఉన్నప్పుడు అమ్మఒడి పథకాన్ని ప్రారంభించారు. ఎందుకనంటే పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు స్వయం పోషణ కోసం వారి తల్లిదండ్రులు పనులకు పంపేస్తున్నారు. సో చదువుకోవాల్సిన వయసులో పనులకు వెళ్తున్నారని వారిని బలోపేతం చేయడానికే ఈ అమ్మఒడి అనే పథకం తీసుకొచ్చి చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. జగన్ గారు ముందు పదిహేను వేలు ఇచ్చి ఒక వెయ్యి రూపాయలు ఏమో టాయిలెట్ అని, ఒక వెయ్యి రూపాయలు స్కూల్ ఫీజు ఏదైతే స్కూల్ బాగోగులని తీసేసి పదమూడు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే ఒకరికే ఇవ్వడం జరిగింది. అయితే జగన్ గారు ఆ ప్రకటన చేసిన తర్వాత చాలామంది కూడా ప్రభుత్వ కళాశాలలో జాయిన్ అయ్యారు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క ప్రైవేట్ కళాశాలలో జాయిన్ చేసుకుంటున్నారో వాళ్ళు ఉన్నతంగా ఉన్నవారే. సో వారు కొద్దో పాటు ఎంతో పాటు సంపాదించుకున్నారు కనుక ఈ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసుకుంటున్నారు కనుక అలాంటి వారికి ఈ యొక్క అమ్మఒడి తల్లికి వందనం లాంటి పథకాలు నిలిపివేస్తే ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో వారికి సంపూర్ణ స్థాయిలో అంటే ఇద్దరు కావాలంటే ఇద్దరికి, ముగ్గురు కావాలి ముగ్గురు కావాలకి ఇచ్చినట్లయితే ప్రభుత్వ స్కూల్లో వారు జాయిన్ అవుతారు. ప్రభుత్వ స్కూల్లో కూడా జాయినింగ్స్ ఎక్కువ అవుతాయని ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ అయితే రాయడం అయితే జరిగిందనమాట. సో ఆ ప్రభుత్వ స్కూల్లో అనేది దానికి వెసులుబాటు బట్టి జాయిన్ అవుతారు కొంతమంది. సో కొన్ని మండలాల్లో కొన్ని గ్రామాల్లో ప్రభుత్వ స్కూల్స్ ఉండవు, కొన్ని కొంత దూరం వెళ్ళాల్సి ఉంటుంది. కానీ దగ్గర దగ్గరగా ప్రైవేట్ స్కూల్ లాంటివి ఉంటాయి. మరి ఆంధ్రజ్యోతికి మరి ఏం రోగం వచ్చింది, ఎలా రాశాడు అర్థం కాలేదు. కానీ ఈ యొక్క ప్రైవేట్ స్కూళ్ళు అనేవి కొంచెం దగ్గరగా ఉండటం వల్ల, అలాగే ఫీజులు కూడా కొంచెం తక్కువగా ఉండటం వల్ల కొంతమంది జాయిన్ చేస్తారు. సో చదువు అనేది ఎవరికైనా కావాలి. సో డబ్బులు ఉన్నాయని చెప్పి ప్రైవేట్ స్కూల్లో ఎవరు జాయిన్ చేయరు, దగ్గరగా ఉన్నది కన్వీనియంట్గా ఉన్నదని జాయిన్ చేస్తారు. అయితే ఓన్లీ ప్రభుత్వ స్కూల్కే ఇచ్చినట్లయితే ప్రభుత్వం చాలామంది చదువుకునే విద్యార్థులు అయితే ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో చదువుకునే తల్లిదండ్రులు ఎవరైతే పేద తల్లిదండ్రులు ఉంటారో వారు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రభుత్వం అయితే ఎటువంటి రూల్స్ అయితే పెట్టలేదు. ఈ పేపర్ మధ్యలో దూరి చాలామందికి నష్టం చేయాలని అయితే చూస్తూ ఉంది. అయితే ప్రభుత్వం ఏదైతే చదువుకున్న విద్యార్థులు ఉన్నారో ప్రైవేట్ అయినా ప్రభుత్వం అయినా ఎయిడెడ్ స్కూళ్ళు అయినా గురుకులాలైనా ఏవైనా సరే ప్రభుత్వం చదువుకునే విద్యార్థికి ఎటువంటి నిబంధనలు లేవు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు లేదు, ఎటువంటి నిబంధనలు లేవు. చదువుకున్న వాళ్ళు అయితే అగ్ర కులాలైనా నిమ్న కులాలైనా ఏ కులస్తులైనా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి మే నెలలో ఇవ్వబోతుంది. దీనికి మనకి ఏప్రిల్ నెలలో అప్లికేషన్స్ వస్తాయి. వేలు ముద్రలు కూడా అడుగుతారు తల్లిదండ్రుల్ని. సో బ్యాంక్ అకౌంట్లు అన్నీ కూడా సరి చేసుకోండి.
ప్రభుత్వ స్కూల్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా డబ్బులు పడతాయి, ప్రైవేట్ స్కూల్లో కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా డబ్బులు పడతాయి. ఆర్టికల్ రాసి ప్రజల్ని మభ్య పెట్టాలని అయితే చూస్తున్నారు. సో ప్రభుత్వం కూడా దీని మీద ఆలోచించాలి. ఇలాంటి ఆర్టికల్స్ రాసేవారిని కూడా కొంచెం ఖండించాలి. ఓకే, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.